ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ నెల మిధున రాశి వారి పూర్తి జీవితం 6, 7, 8 తేదీల్లో మీ దశ మారబోతోంది. ఊహించని పెను మార్పులు అయితే చూస్తారు. సెప్టెంబర్ నెల మిధున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, 6, 7, 8 తేదీల్లో మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు చాలా అద్భుతమైన మార్పులు అయితే ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతూ ఉంది. మీ జీవితంలో సెప్టెంబర్ నెల 6, 7, 8 తేదీల్లో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీరు ఏవైతే సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే వస్తుంది. మీ జీవితం హాయిగా సాగిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశి జాతకులకు ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందామా? మిశ్రమ వాతావరణం కలదు. బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాలు దూరం అవుతాయి. ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. అనవసరంగా ఆందోళన పడతారు. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మనోబలంతో ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది. అవరోధాలు క్రమంగా తొలగుతాయి. అధికారుల సహకారం లభిస్తుంది. రుణ సమస్యలు దూరంగా ఉంటాయి. వచ్చిన డబ్బు జాగ్రత్తగా వాడుకోవాలి. తోటివారి సహకారం మీకు ఉపయోగపడుతుంది. శివ ధ్యానం మీకు ఎంతగానో మేలును చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం మీరు ఇప్పటివరకు కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మార్పులు అయితే ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి పెను మార్పులు కూడా ఈ సమయంలో చూస్తారనే చెప్పాలి. మిథున రాశి వారికి సెప్టెంబర్ నెల వీరి జీవితం అయితే మీరు ఊహించని రీతిలో అయితే మారబోతోందండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. గ్రహాల సంచారం కారణంగా మీ జీవితంలో వచ్చే మార్పులు అయితే ఇప్పుడు చూసేద్దాం. వృత్తిపరంగా ఈ రాశి వారికి మొదటి 2 వారాల్లో పనిభారం తక్కువ కనిపిస్తుంది. మీ పదవి ఇంట్లో శని ఉండడం వలన మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది. పదవిలోనూ లేదా ప్రదేశంలో కూడా కొంత మార్పు సూచింపబడుతుంది. మీ నాలుగవ ఇంటిపైన గ్రహాల దృష్టి కారణంగా ఉత్పన్నమయ్యే వ్యక్తిగత సమస్యల వలన మీరు కొంతకాలం సెలవు తీసుకోవచ్చు లేదా ఇంటి నుండి పనిచేయవచ్చు. ముఖ్యంగా మూడో వారం నుండి కూడా కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి మొదటి 2 వారాలు మంచి అవకాశాలు కూడా ఉంటాయి. ఆర్థికంగా ఈ సమయం తక్కువ సహాయకరంగా ఉంటుందండి. ఎందుకంటే మీకు ఊహించని ఖర్చులు ముఖ్యంగా ఆస్తులు లేదా వాహనాలకు సంబంధించినవి అయితే ఉండవచ్చు. మీరు ఒక వాహనం లేదా ఆస్తి లేదా కొన్ని గృహోపకరణాలు కొనుగోలు చేయవచ్చు లేదా వాటి మరమ్మతుల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. ముఖ్యంగా చివరి 2 వారాల్లో విలాసవంతమైన డబ్బు వృధాగా చేయవద్దు. ఇది ఆర్థిక సమస్యకు దారి కావచ్చు. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం కనిపిస్తోంది. మీరు కుటుంబ సభ్యులతో ఇంట్లో ఎక్కువ సమయం గడపవచ్చు. మీ తల్లిగారి ఆరోగ్యం కూడా చాలా బాగుపడుతుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మంచి రాబడి వస్తుంది. కాబట్టి వారి విజయవంతమైన నెలగా ఉంటుందండి. ఈ నెలలో కొన్ని కొత్త ఒప్పందాలు లేదా ప్రదేశంలో మార్పులు కూడా సూచింపబడుతూ ఉన్నాయి. మీరు కొత్త వ్యాపారము లేదా భాగస్వామ్యాన్ని ప్రారంభించాలనే ఆలోచనలు ఉన్నట్లయితే కనుక రెండో వారం తర్వాత చేయడం మేలు. వ్యాపారంలో మీ యొక్క కష్టానికి గుర్తింపు అనేది లభిస్తుంది. అయితే లాభాధిపతి కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం వలన వచ్చిన లాభాలను సరైన విధంగా వినియోగించుకోవడం చాలా ముఖ్యం. విద్యార్థులకు సాధారణ సమయం ఉంటుందండి. మరియు చాలా కష్టపడిన తర్వాత ఆశించిన ఫలితాలను పొందుతారు. ఏమాత్రం అజాగ్రత్త చేసినా సరే సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. కాబట్టి మీ యొక్క పరీక్షలను సీరియస్గా తీసుకోకండి. చివరి వారం నుండి కూడా మీరు మీ యొక్క చదువు పట్ల మంచి మార్పులు మరియు ఏకాగ్రత చూస్తారు. మీ ఐదవ ఇంట్లో కుజుడు ప్రవేశించడం వలన విద్యార్థులు తమ యొక్క చదువులో పట్ల మరింత కట్టుబడిగా ఉంటారు. అయితే పరీక్ష సమయంలో ఒత్తిడి కూడా అధికంగా ఉండవచ్చు. కాబట్టి ప్రశాంతంగా ఉండడం మరియు సమయాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణాన్ని కలవారుగా ఉంటారు. వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుందనే చెప్పాలి. వీరు అల్ప సంతోషి అనే చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలేస్తారు.
ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పాలవుతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి వ్యాధులన్నీ కూడా కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వీరి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.